నీకు ఆ అనుభవం నీకు ఉండాలి. అప్పుడు దేవుడు మోషేకు ఒక పిలుపునిస్తున్నాడు. చాలామంది సేవకు వచ్చేస్తున్నారు, చాలామంది సేవ చేస్తున్నారు. అదేమంటే కోత ఎంతో విస్తారము, కోత కోయేవారు చాలా తక్కువ మంది. కానీ ఆలోచన చేయి ప్రియ దేవుని బిడ్డ, దేవుని ప్లాన్ నీకుందా? దేవుని పిలుపు నీకుందా? దేవుడు పిలిపిస్తున్నాడు మోషేకు. నా ప్రజలు ఐగుప్తుల చేతుల క్రిందలో నలిగిపోతున్నారు, వారిని విడిపించాలని నాకున్నది. విడిపించడానికి నేను నిన్ను ఎంపిక చేసుకున్నాను. అదే మాట ఈరోజు నీతో దేవుడు చెప్పగలగాల. నా ప్రజలు పాపమనే ఐగుప్తు దాస్యము కింద, పాపమనే ఐగుప్తు కాడి కింద నలిగిపోతున్నారు. సంవత్సరాల తరబడి, తరాల పడి, యుగాల తరబడి నా మనుషులు పాపములో నలిగిపోతున్నారు. ఆ పాపపు కాడి విరగగొట్టి వారిని విడిపించుటకు నేను ఒక ప్రణాళికను రూపొందించాను. అందులో భాగముగా నీవు నా పని చేయటానికి నిన్ను నేను ఏర్పరచుకుంటున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. పిలుపును శ్రద్ధగా విన్నాడు మోషే. శ్రద్ధగా విని ఇప్పుడు దేవుని మాట కొరకు సంసిద్ధతై ఇప్పుడు మిద్యాను దేశం నుండి బయలుదేరుతున్నాడు. మిద్యాను దేశం నుండి బయలుదేరిన మోషే తన భార్యను, తన బిడ్డలను ఇద్దరిని తీసుకుని బయలుదేరాడు. అలా వెళుతుండగా ఒకానొక స్థలంలో వారు ఒక రాత్రి వేళ బస చేయాల్సి వచ్చింది. అదే వారున్న సత్రం. ఆ సత్రంలో బస చేయుచుండగా యెహోవా మోషేను చంపజూశాను. వెంటనే సిప్పోరా వాడిగల రాయి ఒకటి తీసుకుని సున్నతి చేసింది. ఇక్కడ ఒక మాట మీకు చెప్పాలి. మోషే దేవుణ్ణి గుర్తెరిగాడు. దేవుడు మోషేకు పిలిపించాడు. దేవుడు సేవ చేయమన్నాడు. కానీ మోషే జీవితంలో లోటు ఏంటంటే సున్నతి లేదు. అంటే దేవునితో నిబంధన చేశాడు, కానీ నిబంధనకు కలిగిన గుర్తు మోషే ఎందు కానీ మోషే బిడల ఎందు కానీ లేదు. కాబట్టి దేవుని పని చేయాలంటే ఖచ్చితంగా నిబంధన కావాలి. నిబంధనకు సంబంధించిన గుర్తు అనేది ఆ వ్యక్తికి కావాలి. చాలామంది సేవకులు బాప్తిసం లేకుండానే సేవ చేసేస్తున్నారు. అది తప్పు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు మనల్ని దీవించును గాక. అక్కడ నుండి బయలుదేరి ఫరో దగ్గరికి వచ్చాడు. ఫరో దగ్గరికి వచ్చాడు. ఇక్కడ మీకు తేట తెల్లగా నేను చెప్తున్నాను, ఒక వ్యక్తిని దేవుడు పట్టుకోవటానికి తగిన సమయం కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆ పట్టుకునే లోపు సైతాన్ అతని జీవితాన్ని తారుమారు చేయాలని చూస్తుంది. ఏదో ఒక విధముగా అతని జీవితమును నాశనం చేయాలని చూస్తుంది. దేవుడు అంటున్నాడు, సైతాను మీ విరోధి ఎన్ని రకాలుగా నీ జీవితాన్ని నాశనం చేసినా సరే అప్పటికప్పుడు నేను దాన్ని బాగు చేస్తాను, నీ జీవితాన్ని బాగు చేస్తాను, నాలో అందంగా కట్టుకుంటాను, ఖచ్చితముగా నిన్ను నా పరిచర్యలో వాడుకుంటాను. దేవునికి స్తోత్రం.
ఈ రాత్రి ఈ మాటల చేత మనము ఆదరించబడుదుము కాక. ఇదిగో సాతాను చింపేస్తుంది మన జీవితాన్ని, సాతాను మన జీవితాన్ని నలిపేస్తుంది, సాతాను మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కుటుంబ సమస్యల వల్లనో, పాపపు కోరికల వలనో, రకరకాలైనటువంటి పద్ధతుల వల్ల మన జీవితాన్ని పాడు చేస్తుంది. మనం అనుకుంటాం అయిపోయింది నా జీవితం, అప్పుల బాధలో అయిపోయింది, లేదా సమస్యల్లో అయిపోయింది, లేదా పాపములో పడిపోయిన అయిపోయింది, నా జీవితం అయిపోయింది అనుకున్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నేను ప్రేమ కలిగిన దేవుడు. ఆమేన్. నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు నేను వచ్చి ఉన్నాను. నిన్ను ఎప్పటికప్పుడు నిన్ను ఆదుకుంటా, నిన్ను బాగు చేస్తా, నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకొస్తా, నిన్ను తలగా నియమించుతానంటే ఎన్ని పరిస్థితులు ఉంటాయి ప్రియ దేవుని బిడ్డలారా. మోషే జీవితాన్ని మనం చూస్తే నెలల టైంలోనే చంపాలని చూసింది సైతాన్. మోషే జీవితాన్ని చూస్తే అదిగో ఐగుప్తుని చంపేసినాక తన ప్రాణమును తీసేయాలని చూసింది సైతాన్. మోషే జీవితాన్ని మనం చూస్తే అక్కడ నుండి పారద్రోలేసింది సైతాన్. ఇక అయిపోయింది ఐగుప్తు దేశానికి, ఇక ఎన్నడూ తిరిగి రాడు, దేవుని చిత్తం ఏమి జరగదు అనుకుంది సైతాన్. ఎన్ని రకాలుగా మోషే జీవితాన్ని పాడు చేయాలని చూసిందో, ఎన్ని రకాలుగా పాడు చేసిందో, ఎన్ని రకాలుగా పాడు చేసినా దేవుడు అద్భుతంగా మోషే జీవితాన్ని తీర్చిదిద్దుతున్నాడు. ఆమేన్. నిన్ను తలగా నియమిస్తాను. ఆమేన్. ఇప్పుడు నువ్వు ఏ జీవితంలో ఉన్నావో ఒక్కసారి ఆలోచన చేయి, ఏ పరిస్థితుల్లో గుండా వెళుతున్నావో ఆలోచన చేయి. నీకు ఒక శుభవార్త. నువ్వు ఈ రాత్రి ఈ సమయమందు దేవుని నుండి నీకు ఒక శుభవార్త. ఎన్ని రకాలుగా నీ జీవితాన్ని తల్లడిల్లా చేస్తున్నా, ఎన్ని రకాలుగా నీ జీవితం పాడైపోతున్నా, ఎన్ని రకాలుగా నీ జీవితం అయిపోతుందన్న పరిస్థితులు వస్తున్నా, ఈ రాత్రి ఒక్క మాట దేవుని నోట నుండి నీకు వెల్లడవుతుంది. అదేంటంటే, నువ్వు ఎన్ని రకాలుగా నీ జీవితం పాడైపోతున్నా నేను వస్తా, నీ జీవితాన్ని బాగు చేస్తా, నీకు ఒక దినమును ఒక మంచి జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నా. Because నువ్వు నా ప్రణాళికలో ఉన్నావు. ఆమేన్. జగత్తు పునాది వేయబడక మునుపే నేను నిన్ను ఎరుగుదును, నీ తల్లి గర్భమున పిండముగా రూపింపబడక మునుపే నేను గుర్తెరుగుదును. కనుక నువ్వు నా సొత్తు, నువ్వు నా బిడ్డవు, నేను నిన్ను ఖచ్చితముగా దర్శిస్తా, రక్షిస్తా, విడిపిస్తా, విమోచిస్తా, నీకు ఒక మంచి లైఫ్ నేనిస్తా. అది మోషే జీవితంలో నుండి ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అక్కడి నుండి బయలుదేరొచ్చాడు తన అన్నను చాలా కాలం తర్వాత, అంటే దాదాపుగా 40 సంవత్సరాల తర్వాత మోషే తన అన్న అయిన అహరోనును చూస్తున్నాడు. అహరోను మెడ మీద పడి ముద్దు పెట్టుకుని అహరోను యోగక్షేమాలు అడుగుట కంటే మోషే అంటున్నాడు, అన్నా దేవుడు నాకు ఒక పని అప్పచెప్పాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చాలా కాల తర్వాత నిన్ను చూస్తున్నానన్నా, చాలా సంతోషంగా ఉందన్నా, కానీ ఒక్క మాట నీకు చెప్తానన్నా, అన్న అంటున్నాడు, ఏమైపోయావు తమ్ముడు, ఎక్కడికి వెళ్ళిపోయావు తమ్ముడు, నువ్వు అయిపోయి చచ్చిపోయావేమో అనుకున్నాం తమ్ముడు, వదిలేశాం, వెతికాం వెతికాం వెతికాం, ఎక్కడ దొరకలేదు, నిన్ను వదిలేశాం, నువ్వు చచ్చిపోయి ఉంటాం అనుకున్నాం. మోషే అంటున్నాడు, నేను చచ్చిపోలేదన్నా, దేవుని ఒడిలో హాయిగా ఉన్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరవాసిగా ఉన్న నా జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు. ఒక చక్కని భార్యనిచ్చాడు, ఒక చక్కని అందమైన కుటుంబాన్ని ఇచ్చాడు, నన్ను తన బిడ్డగా ప్రేమించే మామనిచ్చాడు, అత్తనిచ్చాడు, తన అన్నగా భావించే మరదళ్లను వదిలినిచ్చాడు, బావమరిదినిచ్చాడు. ఇప్పుడు దేవుడు ఒక మంచి పిలుపుతో నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. దేవుడు అంటున్నాడు, నా సొత్తైన ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం అనే ఇనుప కాడి కింద నలిగిపోతున్నారయ్యా, వారిని విడిపించాలి, అది నువ్వు చేస్తావా అని నన్ను అడిగి నాకు పని అప్పగించాడు. స్వార్థ పని అంటే అది ప్రియ దేవుని బిడ్డ. ఐగుప్తు దేశం అనే పాపము అనే దాస్యము కింద నలిగిపోతున్న ఈ బిడలను, సాతాను కాడి కింద నలిగిపోతున్న ఈ బిడలను విడిపించటానికి, నా పని చేయటానికి ఒకరు కావాలి. అది దేవుని యొక్క ఆకాంక్ష. నన్ను మన్నించండి, సేవ స్వార్థ ప్రయోజనాలకు వాడేస్తున్నారు. దేవుని పిలుపు లేకుండా, దేవుని దర్శనము లేకుండా వచ్చేసి సేవను కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు. అహరోను అంటున్నాడు, దేవుడు నాకు ఒక పిలుపిచ్చాడు, ఆ పని చేద్దాం, కలిసి రా. అహరోను అన్నాడు, దేవుని పని కంటే గొప్ప పని ఏముంది బ్రదర్, నేను వస్తాను నీకు తోడుగా. మోషే అహరోన్లు ఇద్దరు కలిసి మినిస్ట్రీ స్టార్ట్ చేశారు. ఆమేన్, ఆమేన్. మోషే అహరోన్లు ఇద్దరు కలిసి మినిస్ట్రీని స్టార్ట్ చేశారు. ఎలాంటి పరిస్థితుల్లో తెలుసా? పూర్తి వ్యతిరేకత ఉన్న పరిస్థితుల్లో. వ్యతిరేకముగా ఉన్నటువంటి వ్యక్తులు పరిపూర్ణమైన అధికారము కలిగిన వాళ్ళు. వ్యతిరేకము కలిగిన వ్యక్తులు పరిపూర్ణమైన అధికారం కలిగిన వాళ్ళు ఆ దేశస్తులు. వీళ్ళేమో ఆ దేశంలో బానిసలు. ఇప్పుడు ఫరో దగ్గరికి వెళ్ళాలి. ఏ ఫరో నన్ను చంపేస్తాడని భయపడ్డాడో ఆ ఫరో స్థానంలో వేరొకరు ఉన్నా ఆయనను డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాలి. ఈ ప్రజలు దేవుని ప్రజలు, వీళ్ళు దేవుని ఆరాధించుకోవటానికి 3 దినములు అరణ్యములోకి వెళ్ళి వీళ్ళు దేవునికి బలులర్పించాలి. వీళ్ళు ఐగుప్తీయుల కింద బానిసలు. మోషే చెప్తున్న మాటేమో వీళ్ళు దేవుని ప్రజలు అంటున్నాడు, ఫరో అంటున్నాడు వీళ్ళు మా బానిసీలు. ఆలోచన చేయండి. దేవుడేమో నువ్వు విలువైన దానవు అంటున్నాడు. నువ్వు విలువైన, అతి విలువైన, అమూల్యమైన నా రక్తము చేత కొనబడి కనగబడిన దానవు, నీవు నన్ను ఆరాధించాలి. కానీ లోకం అంటుంది నువ్వు పనికి మాలిన దానవు, నువ్వు డబ్బు లేని దానవు, నువ్వు అందము లేని దానవు, నువ్వు చదువు లేని దానవు, నువ్వెందుకు పనికిరాని దానవు, నువ్వు పనికిరాని వాడు అని లోకం అంటుంది. సాతాను అంటుంది, నువ్వు నా తొత్తువి, నువ్వు నా బానిసవు, నువ్వు నా క్రింద ఉండాల్సిన దానవు, నువ్వు అణిగి మణిగి ఉండాల్సిన వాడవు అంటుంది సైతాన్. దేవుడు అంటున్నాడు, నువ్వు నాకెంతో విలువైన దానవు. ఆమేన్, ఆమేన్. ఒక్కసారి నిన్ను గురించి నువ్వు ఆలోచన చేయి. నువ్వు అనుకుంటున్నావు, నేనెందుకు పనికిరాని వాడను, నేను పాపములో కొట్టుమిట్లాడుతున్నాను, నేను శపితమైన వాడను, నేను నష్టజాతకుడను, నాకు ఏది కలిసి రావటం లేదు, నాకు మేలనేదే లేదు, నా జీవితం ఇక ఇంతే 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 మగ్గిపోవాల్సిందే, కాయ కష్టం చేసి బతకాల్సిందే, కడుపు నింపుకోవటానికి 5 ఏళ్ళు కడుపులోకి వెళ్ళటానికి కాయ కష్టం చేయాలి, ఇంకా చీకటి ఉండగానే లేచి రాత్రి చాలా పొద్దు పోయిన దాకా పని చేస్తే గాని నా జీవితం గడవదు, అది నా బ్రతుకులు అని నిన్ను నీవు నిందించుకుంటున్నావు. నిన్ను సైతాన్ అలా తొక్కి పట్టేస్తుంది, ఆ మత్తు పెట్టి తొక్కేస్తుంది. నీకెక్కడ మేలు అవదమ్మా, నీకు ఆశీర్వాదం రాదు, నువ్వు ఎక్కడ లాభం పొందవు, నీ బతికింతే, నువ్వు కుప్పకూలిపోవటమే, నువ్వు ఎలా బతకాల్సిందే, నువ్వు చచ్చిపోయి గోతిలోకి వెళ్తేనే నీ బాధలు పోతాయి అనేటువంటి మాటలు సైతాను నీ నోట పెట్టి నిన్ను కొంగదీసి పడద్రోస్తుంటే, ఈ రాత్రి నీ దేవుడు నా దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడు. నిన్ను లేవనెత్తుటకు నేను సర్వం సిద్ధం చేశాను. ఆమేన్. నువ్వు విలువైన వాడవు అమ్మా, నువ్వు విలువైన దానవు. నా దగ్గర నీకు అంత విలువ ఉంది, నా దగ్గర అంత క్రేజ్ ఉంది నీకు. ఒక్కసారి నా దగ్గర నీకెంత విలువ ఉందో నీ మనోనేత్రములతో నన్ను చూడు. నా దగ్గర నీకెంత స్థానం ఉందో, నీకెంత స్థాయి ఉందో, నీ లెవెల్ ఏంటో ఒక్కసారి నువ్వు ఆత్మీయతలో చూడు. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. సైతానికి దేవునికి అంత వ్యత్యాసం ఉంది, ఈ లోకానికి దైవలోకానికి అంత వ్యత్యాసం ఉంది. ఈ లోకమేమో నిన్ను తొక్కేస్తుంది, నువ్వు నా బానిస అంటుంది. ఈ లోకమేమో నువ్వు పనికిరాని వాడు అంటుంది. ఈ లోకమేమో నువ్వు చేతగాని వాడు అంటుంది. ఈ లోకమేమో నువ్వు ఎందుకు కొరగాని వాడు అంటుంది. కానీ దైవలోకం అంటుంది, నువ్వు విలువైన వాడవు, నువ్వు శ్రేష్టమైన వాడవు, నువ్వు మహోన్నతమైన స్థానంలో ఉండాల్సిన వాడవు, నాలో అది నీ స్థానమని దేవుడు అంటున్నాడు. అందుకు ఫరోతో మోషే డైరెక్ట్ మాట్లాడుతున్నాడు, ఇజ్రాయేలీలు నీకు బానిసలు అనుకుంటున్నావు, కానీ ఇజ్రాయేలీలు దేవుని సొత్తైన ప్రజలు. ఆమేన్, ఆమేన్. ప్రభువుని నమ్ముకున్నాక నిన్ను దూషిస్తున్నారేమో బిడ్డ, ప్రభువుని నమ్ముకున్న తర్వాత నువ్వు చేతగాని వాడి అయిపోయావని నిన్ను హేళన చేస్తున్నారేమో, నువ్వు కూడా అలా అనుకుంటున్నావేమో. ఒకప్పుడైతే నేను అలాగుండేవాడిని, ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నాను కనుక ఇలాగ అయిపోయాను అనుకుంటున్నావేమో. కాదు కాదు ప్రియ దేవుని బిడ్డ, లోకంలో నువ్వు పనికిరాను వాడవుగా ఉన్నావేమో కానీ దేవుని దగ్గర విలువైన వాడు. అందుకు కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనములో ఒక మాటను మనం విందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 26వ వచనం.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైన అనేకులు
మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు
శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గు లోకంలో ఉండు వెర్రి వారిని
లోకములో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు.
దేవుడు ఏర్పరచుకొని.
స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానులను సిగ్గుపరచుటకు. ఎవరు జ్ఞానులు? నేను జ్ఞానినని గర్వించేవాడు, తనకున్న జ్ఞానముతో ప్రజలకు మేలు చేసేవాడిని గురించి మాట్లాడతలేదు. నేనే జ్ఞానినని విర్రవీగేవాడు ఉంటాడు చూడండి, నేనే బలవంతునని విర్రవీగేవాడు ఉంటాడు చూడండి, నా అంతటోడు లేడని విర్రవీగి ఎదుటి వారిని బాధపరుస్తాడు చూడండి. వాళ్ళను చాలామంది మనలో అంటాడు, మేము పరిశుద్ధులమండి, మేమే పరిశుద్ధులమని విర్రవీగుతారే, వాళ్ళని దేవుడు తీసి పక్కన పెడతాడు. కేవలము నీ కృపచేతనే మేము పరిశుద్ధులమయ్యా అని కృతజ్ఞత భావము కలిగిన వారిని దేవుడు బ్లెస్ చేస్తాడు. కనుక నీ అహంకారపు ధోరణి ఏదైతే ఉందో దానిని బట్టి దేవుడు నిన్ను తృణీకరిస్తాడు. లోకములో జ్ఞానులైన వారిని సిగ్గుపరచుటకు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఫరో అన్నాడు, ఆ రోజున ఈజిప్ట్ అంటే మీకు తెలియాలి, ఈజిప్ట్ నాగరికత అభివృద్ధి అవుతున్న సమయాలవి, ఆ కాలం అది. ఒకప్పుడు మెసొపొటేమియా నాగరికత, ఇప్పుడు ఈజిప్ట్ నాగరికత. మెసొపొటేమియా నాగరికత ఏమో రెండు నదుల మధ్య వర్ధిల్లింది, యూఫ్రటీస్ టైగ్రీస్ నదుల మధ్య. ఈజిప్ట్ నాగరికత నైలు నది ఒడ్డున వర్ధిల్లింది. ఈజిప్ట్ నాగరికత వర్ధిల్లిన టైంలో, ఈజిప్ట్ నాగరికతగా అభివృద్ధి అవుతున్న టైంలో జరిగిన సంఘటన ఇది. క్రీస్తు పూర్వం 1700 1800 కాలంలో జరిగిన సంఘటన ఇది. కాబట్టి అప్పుడున్న పరిస్థితుల్లో ఐగుప్తు తన్ను తాను హెచ్చించుకుంది, విర్రవీగింది. ఫరో నా అంతటోడు లేడని గర్విస్తున్న పరిస్థితులు. అందుకనే ఇజ్రాయేలును పంపించడానికి ఇష్టపడలేదు, వాళ్ళు నా బానిసలు అంటుంది ఫరో సంస్థానం. దేవుడు అంటున్నాడు, లోకంలో జ్ఞానులైన వారిని సిగ్గుపరచుటకు వెర్రివారైన మిమ్మలను ఏర్పరచుకున్నాను. లోకంలో నేను పరిపాలకుడను, నేను నియంతను, నాకు తిరుగులేదు అనుకున్న వారిని సిగ్గుపరచటం దేవుడు పెట్టుకున్న పని. వాళ్ళను సిగ్గుపరచుటకు బానిసలుగా ఉన్న ఇజ్రాయేలులను దేవుడు ఏర్పరచుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మోషే ఫరోతో అంటున్నాడు, వీళ్ళు నీకు బానిసలేమో కానీ వీళ్ళు దేవుని దృష్టిలో విలువైన వారు.
నీ పక్షమును కూడా దేవుడు అదే మాట్లాడుతున్నాడు. నీవు ఒకరికి బానిస అవుతున్నావేమో, నీవు ఒక పాపానికి బానిస అవుతున్నావేమో, నీవు ఒక చోట హేళన చేయబడి త్రొక్కివేయబడి అణిచివేయబడుతున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, నా కోణములో నువ్వు విలువైన వాడు. వీళ్ళను దేవుని ఆరాధించుటకు వీళ్ళను పంపించు 3 దినాలు. ఫరో అంటున్నాడు, యెహోవా ఎవడు? వీళ్ళను పంపించటానికి యెహోవా ఎవడు అంటున్నాడు. ఎంత స్థాయిలో అతని గర్వం ఉందో చూడండి. దేవుడెవుడురా? దేవుడు మనల్ని ఏం చేస్తాడురా? మన బతుకు మనం బతకాలరా? దేవుడేం బతికిస్తాడురా? దేవుడు ఎక్కడున్నాడురా? ఈ రోజున ఎంత భయంకరంగా ఉంది దేవుని గురించి మాటలు బయట. వాళ్ళ స్వనాశనమునకే, వాళ్ళ స్వనాశనమునకే ఇవన్నీ. యెహోవా ఎవడు అని అడుగుతున్నాడు. యెహోవా ఎవడో చూపించాలా? యెహోవా ఎవడో చూపించాలా? Wait and see. Amen. మంచిగా చెప్పినంత కాలము మోషే చేత వర్తమానాలు పంపించాడు దేవుడు. ప్రతిరోజు మోషే ద్వారా వర్తమానం పంపాడు. ఈ రోజున యూట్యూబుల్లో కానీ టీవీల్లో కానీ ఎక్కడ పడ్డ సువార్త ఎందుకు వినపడుతుందో తెలుసా? ఇది శుభతరుణం, మంచి సమయం. ఈ సమయము దాటిపోతే విపత్తు ఉంది, వినాశనం ఉంది. ఆ విపత్తులో నువ్వు పడకూడదని, ఆ వినాశనము నిన్ను చుట్టుకోకూడదని, ఆ వినాశనములో పడిపోయి లేవకుండా, ఎప్పటికీ లేవకుండా నువ్వు కనుమరగకూడదని దేవుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి ఈ రోజున అనేక భక్తులను లేవనెత్తుకుని దేవుని సువార్తను మంచిగా ప్రకటిస్తున్నాడు. ఫరోకి దేవుడు మంచి సువార్త, మంచి వార్తను అందిస్తున్నాడు. ఇది మంచి సమయం. నువ్వు అనుకుంటున్నావు నాకే కీడు రాలేదు, నాకే శ్రమ లేదు, నాకే శోధన రాలేదు. కానీ ఆపత్కాలము అకస్మాత్తుగా నీ మీద వచ్చి పడింది. దేవుడు మనల్ని దీవించును గాక. ఫరో దాన్ని గుర్తుపట్టలేదు. ఫరో ఆ రోజు, ఈ రోజున చాలామంది మనుషులు ఈ విషయాన్ని గుర్తించుకోవటం లేదు. చెప్పబడుతున్న వాక్యమును అబద్ధం అంటున్నారు, చెప్పబడుతున్న వాక్యములో బూతులు ఉన్నాయి అంటున్నారు, చెప్పబడుతున్న సేవకుల క్యారెక్టర్ బాగోలేదంటున్నారు, చెప్పబడుతున్న సేవకుల వల్ల ఏమీ ప్రయోజనం అంటున్నారు. Praise the Lord. దేవుడు మనల్ని దీవించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఫరోకి బుద్ధి వచ్చేట్టు 10 రకాల తెగుళ్ళు ఆ దేశంలో దేవుడు పంపించాడు. అప్పుడు ఐగుప్తులే ఫరో మీద తిరగబడ్డారు. నీ వల్ల కదా మాకు ఈ కీడు వస్తుంది, నీ వల్ల కదా మాకు ఈ శ్రమ వస్తుంది, మా ఇంట్లో ఇంత విపత్తు జరిగిందంటే, తొలిచూలు సంతానం అంతా చనిపోయిందంటే కారణం నువ్వే కదా. వాళ్ళను పంపించమన్నప్పుడు నువ్వు పంపించి ఉండి ఉంటే మాకు ఈ శ్రమ వచ్చేది కాదు.
ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో, ఎవరిని ఎలాగ గద్దించాలో, ఎవరిని ఎలా లోపరచాలో దేవునికి సమస్తమును తెలుసు. చేసేది లేక తన బలమైపోయి, తన పొగురైపోయి, తన జ్ఞానము అక్కరకు రాక, తన శౌర్యము పని చేయక ఇప్పుడు ఫరో చేతులు కట్టుకుని మోషేతో అంటున్నాడు, నీ ప్రజలను నువ్వు తీసుకుని వెళ్ళిపో అన్నాడు. ఫరో యెహోవా ఎవడు అని అడిగిన ఫరో ఇప్పుడు దండం పెడుతున్నాడు. కాలము సమస్తమును నిర్ణయించింది ప్రియ దేవుని బిడ్డ, తస్మత్ జాగ్రత్త. ఆమేన్. మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ తీసుకుని వస్తున్నాడు బయటికి. మోషేతో పాటు దేవుడు కూడా బయలుదేరాడు. చప్పట్లు మైపడతా. మోషే ఇశ్రాయేలు ప్రజలందరినీ తీసుకుని వస్తుంటే ఇశ్రాయేలులు ఓహో ఆహా అని హాంకారాలు వెల్లడి చేశాడు. తంబూరా సితారాలు తీసుకుని వాయిద్యాలు వాయిస్తున్నారు. మా నాయకుడు మోషే గొప్పవాడు, యెహోవా దేవుడు గొప్పవాడని. దేవుడు సంతోషించి వారితో పాటు దేవుడు కూడా బయలుదేరాడు. పగలు మేఘ స్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగాను వారితో బయలుదేరాడు. ఇప్పుడు అంటున్నాడు, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వరిదలదు. మార్గ మధ్యములో ఎన్ని శోధనలు వచ్చినాయి, ఎన్ని శ్రమలు వచ్చినాయి. ప్రప్రథమముగా వారు ఎదుర్కొన్న శ్రమ ఎర్ర సముద్రం అనుభవం. ఎర్ర సముద్రమును చీల్చటం అంటే ఎంత మహా అద్భుతం అది. ఆ ఎర్ర సముద్రంలో ఐగుప్తుల పేడ దెబ్బకు విరగగొట్టేశాడు దేవుడు. అలా బయలుదేరిన ఇశ్రాయేలుల జీవితంలో ఎన్నో మార్గాలు, ఎన్నో ప్రయాణాలు, ఇంచుమించుగా 16 స్థలాలలో ఇశ్రాయేలు ప్రజలు ఆగారు. ఇశ్రాయేలుల కనాను యాత్ర అనే సబ్జెక్టులో మనం ధ్యానం చేశాం. ఐగుప్తు దేశం నుండి కనాను దేశమునకు చేరే ప్లేసులలో 16 స్థలాలలో వారు ఉన్నారు. 16 రకాల అనుభవాలను వారు గుర్తెరిగారు. అతి ప్రాముఖ్యమైన విషయాన్ని ఒకటి చెప్పి ముగించుకుందాం. ఈ ప్రయాణములలో మోషేను దేవుడు ఎంతగా హెచ్చించాడంటే, మోషే దేవునిని ముఖాముఖిగా చూసే అంత అనుభవం మోషే జీవితంలో దేవుడిచ్చాడు. అలా ఇశ్రాయేలు బయలుదేరినప్పుడు ఐగుప్తు దేశం నుండి కనాను దేశమునకు, వాళ్ళు చేరాల్సిన కనాను దేశమునకు చేరే ప్రయాణములో వాళ్ళు ఒక 16 స్థలాలలో ఆగాల్సి వచ్చింది. 16 స్థలాలలో 16 రకాల అనుభవాలను వారు చవిచూశారు. ఈ 16 అనుభవాలు 16 రకాల మెట్లు. ఈ 16 మెట్లు ఎక్కినాకే పరమ కనాను అయినటువంటి పరలోకము మనం చేరే అవకాశం ఉంది. ఆ 16 స్థలాల గురించి చెప్పుట ప్రాముఖ్యం కాదు, కానీ ఈ 16 స్థలాల్లో అతి ప్రాముఖ్యమైన విషయాలు కొన్ని ఉన్నాయి. 1-2 విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి అనుభవము ఎర్ర సముద్రం.
ఎర్ర సముద్రమును రెండు పాయలు చేయటంలో దేవుడు చూపినటువంటి కనికరం, ఇజ్రాయేల్ ప్రజల పక్షమున దేవుడు చూపిన కనికరం అది మహా అద్భుతం.
కనికరం చూపిన
ఆ రీతిగానే లోకమునకు ఒక గుణపాఠం. ఇజ్రాయేలులకేమో కనికరము, లోకమునకేమో గుణపాఠం. దేవుడైన యెహోవాకు విరోధముగా తిరగబడిన వారి గతి ఏమవుతుంది అంటే ఎర్ర సముద్రము మనకు నేర్పుతున్న పాఠం మనము నేర్చుకోవాలి. యెహోవా ఎవడు అన్నాడు ఫరో. యెహోవా ఎవడో చూపించడానికి దేవుడు ఐగుప్తు దేశంలోనే 10 రకాల తెగుళ్ళు పంపించాడు. ఎన్నిసార్లు గద్దించినను లోబడనన్న వాడు హఠాత్తుగా నాశనమగునన్ను మాట ప్రకారము ఎన్ని రకాలుగా 10 రకాల తెగుళ్ళు పంపించిన ఫరో హృదయము కఠినమైపోతుంది. అంటే వాడు ఎంత కాఠిన్య హృదయుడో ఆలోచన చేయండి. ఎన్ని రకాలైనటువంటి అవకాశాలు ఇచ్చి మారటానికి దేవుడు అవకాశం ఇచ్చినా మనుషులు మారటం లేదే. మారకపోగా యెహోవా ఎవడు అన్నాడు. దేవుడు అన్నాడు, యెహోవా ఎవడో నీకు చూపిస్తా నేను. ఆమేన్. అందుకు ఎర్ర సముద్రమును దేవుడు 2 పాయలు చేశాడు. నిజముగా పరిస్థితుల్లో మనం ఉంటే ఒక్కసారి మన గుండె పగిలిపోద్ది దెబ్బకి. ఒక సముద్రము కళ్ళ ఎదుట రెండుగా విభజించబడిపోయిందండి. నీళ్లు ఒక గోడ కట్టినట్టుగా ఆగిపోయినాయి. ఎన్ని డ్యాములు కట్టినా ఆగుతున్నాయి చూడండి. ఆల్మట్టి డ్యాము ఒక మంచి వరద దెబ్బకు పగిలిపోయినాయి గేట్లు. కర్ణాటకలో ఉన్న ఆల్మట్టి డ్యామ్ గోడ కట్టలేదు అక్కడ. స్తోత్రం. సముద్రం అది. సముద్రం ఎంత లోతు ఉంటుంది, అంత లోతున పెద్ద గోడ కట్టినట్టుగా నీళ్లు ఆగిపోయినాయి. ఐగుప్తులను హతమార్చాడు దేవుడు. ఆ ఎర్ర సముద్రమును చీల్చటంలో ఇజ్రాయేలులకేమో కనికరము లభించింది, లోకములో ఉన్న వారికి గుణపాఠం నేర్పబడింది. ఆ దెబ్బతో ఐగుప్తుల పీడ విరగడైపోయింది ఇజ్రాయేల్ జీవితంలో. 430 సంవత్సరాలు పట్టి పీడించిన ఐగుప్తుల పీడ ఒక్క ఎర్ర సముద్రంతో వదిలిపోయింది. అక్కడి నుంచి ప్రయాణం అవుతున్న వారి జీవితంలో ఒక్కొక్క ఘట్టం, ఒక్కొక్క అనుభవం. వీటన్నిటిలో అతిశ్రేష్టమైంది సీనాయి పర్వతం. సీనాయి పర్వతం మీద దేవుడు మోషేకు ప్రత్యక్షమయ్యాడు. దేవుడే చెప్పాడు, మోషే, ఇన్ని అద్భుతాలు చేసినా, ఇన్ని రీతులుగా నడిపించినా కొంతమంది ఇజ్రాయేలీలు నిన్ను నమ్మటం లేదు. నేను నీతో మాట్లాడుతున్నానంటే కొంతమంది నమ్మటం లేదు. వారికి నమ్మకం కలిగేలాగా నేను ఒక పని చేయబోతున్నాను. ఆమేన్. నేను కారు మబ్బుల్లో వచ్చి నీతో మాట్లాడతాను. ఎలా మాట్లాడతాను అంటే, మోషేను దేవుడు హెచ్చించిన సంగతి నమ్మని ప్రజలకు చెప్పాలని దేవుడు ఆశపడ్డాడు. నిన్ను హెచ్చిస్తుంటే కొంతమందికి అర్థమైపోద్ది, ఇతనికి దేవుడు తోడై ఉన్నాడని. ఆటోమేటిక్గా కొంతమంది నిన్ను ఫాలో అవుతారు, నిన్ను ప్రేమిస్తారు. కానీ కొంతమంది ఉంటారు, నీ అయిన వారే ఉంటారు, నీ ఇంట్లోనే ఉంటారు. నిన్ను హెచ్చిస్తున్నా, నీ ఎదుగుదల కనపడుతున్నా నిన్ను ఇంకా ఎద్దేవా చేసేవాళ్ళు, ఇంకా నిన్ను అవమానపరిచేవాళ్ళు, ఇంకా నిన్ను హేళన చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి కూడా దేవుడు గుణపాఠం నేర్పాలనుకుని కారు మబ్బుల్లో మోషేతో మాట్లాడాడు. నీతో కూడా ఒకానొక సమయమున నీతో మాట్లాడుతున్న సంగతి నిన్ను నమ్మని వారికి కూడా చూపిస్తాడు. ఇంకా జరిగిన సంఘటన ఏంటంటే, సినాయి పర్వతం మీద దేవుడు మోషేకు చెప్పిన మాట, ఒక మనుషుడు దేవుని ఆరాధించాలంటే ఎలా ఆరాధించాలి అన్న విషయాన్ని మోషేకు దేవుడు తెలియచేశాడు. అప్పటి వరకు ప్రపంచంలో ఏ మనిషినికి కూడా దేవుని ఆరాధించటం అంటే ఏంటో తెలియదు. మోషేతో ఒకసారి దేవుడు అన్నాడు, అయ్యా నేను అబ్రాహాముకి పరిచయమే, యాకోబుకి పరిచయం, ఇసాకు కూడా పరిచయమే. కానీ ఎలా పరిచయమో తెలుసా? సర్వశక్తి గల దేవుడు నన్ను మాత్రమే పరిచయం. కానీ నీకు మాత్రమే యెహోవాను పేరుతో పరిచయం.